హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం చల్ల పునుగులు చేసుకుందామండి. చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ కూడా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఒక బౌల్ తీసేసుకొని నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను. అలాగే ఒక కప్పు పెరుగు కూడా తీసుకున్నాను. ఫ్రెష్ పెరుగు, పుల్లది కాదండి. ఇప్పుడు అందులోనే పెరుగులోనే ఒక టేబుల్ స్పూను సాల్టు, అలాగే టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోండి. ఈ ఆయిలు ఈ పంచదార మొత్తం కూడా బాగా కలిసిపోయేలాగా బాగా మిక్సర్తో బాగా బాగా మిక్స్ చేసేయాలి. మొత్తం కూడా అసలు బాగా కలిసిపోవాలి, పెరుగు ఉండలు లేకుండా ఈ చక్కెర ఈ ఆయిల్ కూడా మొత్తం అందులో కలిసిపోవాలి. మీరు ఈ స్టేజ్లో సాల్ట్ వేసుకోండి, నేను మర్చిపోయాను, లాస్ట్లో వేసేసుకున్నాను. ఇప్పుడు అలాగే కొంచెం వంట సోడా వంట సోడా కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా ఆ పెరుగు అనేది ఎంత బాగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చిందో, అసలు చూస్తుంటే చాలా బాగుంది. అసలు చూడండి, మీకే బాగా తెలుస్తుంది ఎంత బాగుందో అసలు. అలాగే మీరు వంట సోడా వేయడం వల్ల ఇలా బాగా బబుల్స్ కూడా వస్తుంది. మీరు ఇక్కడ వీడియోలో చూస్తే చూడండి ఎంత బాగా బబుల్స్ వస్తున్నాయో. ఇలా బాగా పెరుగు ఇలా చేసుకుంటే ఏంటంటే మనకు పునుగులు అనేవి చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకున్నాను నేను. మీరు కావాలంటే కొంచెం గోధుమ పిండి అలాగే కొంచెం మైదా కూడా వేసుకోవచ్చు. నేను పూర్తిగా ఒక కప్పు గోధుమ పిండి వేసేసుకొని ఈ పెరుగులో బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా బాగా మొత్తం కూడా కలిసిపోయేలాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా చేసుకున్నాక కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ, మరీ జారుగా కాకుండా మనం క్వాంటిటీ మనకు తెలుస్తుంది కదా, అలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా బాగా కలుపుకోవాలి. మీకు కరెక్ట్ స్టేజ్ తెలుస్తుంది కదా, అప్పుడు ఇలా బాగా కలిపేసుకొని, నేను చెప్పాను కదా నాకు సాల్ట్ మర్చిపోయానని చెప్పేసి నేనైతే ఇప్పుడు వేసుకున్నాను. మొత్తం కూడా ఇలా వేసేసుకొని ఇలా బాగా చేత్తో ఇలా బాగా ట్యాప్ చేసుకుంటూ బాగా కలపాలన్నమాట. టూ మినిట్స్ ఇలా బాగా మనం నాన్ స్టాప్గా ఇలా కలుపుతూ ఉండాలి. అప్పుడు ఆ పిండి మధ్యలో ఎయిర్ బబుల్స్ వచ్చి మనకు ఆ పునుగులు అనేవి బాగా పొంగుతాయి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదా, ఇలాగండి బాగా ట్యాప్ చేస్తూ పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక దీన్ని కాసేపు మూత పెట్టేసి ఒక వన్ అవర్ నేనైతే పక్కన పెట్టేసుకున్నాను. అప్పుడు నానడం వల్ల ఏంటంటే మనకి ఇంకా బాగా పొంగి పిండి స్ట్రక్చర్ అనేది బాగా వచ్చి మనకు పునుగులు అనేవి ఇంకా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు చూద్దాము, మూత తీసి చూసేసరికి ఆ పిండి చూడండి అసలు ఎంత బాగుందో. మీకు వీడియోలో చూపిస్తున్నా కదా, అసలు చూడండి చేతికి అంటుకుంటే అలా జారిపోతూ చాలా బాగుంది కదా, అలా వస్తుందన్నమాట. అలా బాగా మళ్ళీ మూత తీసేసాక ఇంకోసారి మనం ఇలాగా మళ్ళీ ట్యాప్ చేసుకుంటూ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక నేను ఆల్రెడీ డీప్ ఫ్రై కోసమని ఆయిల్ పెట్టేశాను. ఇప్పుడు చేత్తో కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా వేసేసుకోవాలి అన్నిటినీ కూడా. చూడండి అన్నీ కూడా ఎంత బాగా ప్రతి ఒక్కటి కూడా బాగా పొంగుతూ బాగా మనకు మంచి షేప్ వచ్చాయి. ఇలా మొత్తం కూడా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మొత్తం ఈవెన్గా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. నేను ఇలాగే మొత్తం కూడా ఫ్రై చేసేసుకుంటే మనం టేస్టీ చల్ల పునుగులు అనేవి రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.